సింధనూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మేకల ఫామ్ ఉంది. ఈ మేకల ఫామ్లో ఎలా సార్ ఈ షెడ్ కానీ మేకలు కానీ ఎలా సెలెక్షన్ చేసుకున్నారు, దీంట్లో ఉన్న సాధక బాధకాలు ఏంటి, దీంట్లో ఎలా దీన్ని డెవలప్ చేసుకోవాలి, మధుసూదన్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, మీరు చూస్తే పెద్ద ఎత్తున దీన్ని డెవలప్ చేసినట్లున్నారు. అంటే దీని ఎక్స్పీరియన్స్, ఈ షెడ్ ఎలా వేశారు, దీంట్లో లోన్కి వెళ్ళారా, ప్లస్ ఈ mekala pempakam ఎలా ఉంది, దీంట్లో లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్?
ప్రస్తుతానికైతే సస్టైనబుల్లో ఉన్నాము, లాభాలంటూ లేవు, నష్టాల్లోనే ఉన్నాం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మేకల్లో అడాప్టేషన్ ప్రాబ్లం వల్ల, బయట నుంచి తేవటం వల్ల, లోకల్ కాకపోవటం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. వీటి వల్ల అబార్షన్స్ రావటము, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఎల్ఎం స్కీమ్లో తీసుకున్నాం దీన్ని.
ఓకే ఓకే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో. ఓకే ఓకే
ఎన్ఎల్ఎం స్కీమ్లో సెకండ్ సబ్సిడీకి అప్రూవల్ పెట్టున్నాము, ఇంకా సెకండ్ సబ్సిడీ రాలేదు. ఫస్ట్ సబ్సిడీ వచ్చింది.
వచ్చింది. ఓకే
ఈ లో కాస్ట్ షెడ్ గురించి పవర్స్, కరెంట్ పోల్స్, పిల్లర్స్ అవి వేయకుండా కొద్దిగా లో కాస్ట్ తోటి ఎలివేటెడ్కి చేసుకుందామని చెప్పి చేసుకున్నామండి. ఇది
ఓకే సార్. ఎంతకాలం అయింది సార్ ఇది పెట్టి మీరు?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది sir.
One and half year అయింది. ఎన్ని పెట్టారు సార్ మేకలు?
Five hundred sir.
Five hundred. అంటే ఓవరాల్గా మీరు ఇప్పుడు ఈ మేకల పెంపకంలో డెత్ రేటు ఎలా ఉంది, గ్రోత్ రేట్ ఎలా ఉంది? అంటే
Sir death rate అంటే మాకు ఫస్ట్ తెచ్చినప్పుడే టోటల్ మీద ఒక హండ్రెడ్ దాకా డెత్ అయినాయి.
హండ్రెడ్ దాకా.
హండ్రెడ్ దాకా. అప్పటికి ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఒక బ్యాచ్కి ఇన్సూరెన్స్ చేశారు, సెకండ్ టైం ఇన్సూరెన్స్ కూడా చేయలేదు వాళ్ళు. మేము మాకు పర్మిషన్ లేదని ఇన్సూరెన్స్ కూడా చేయకపోతే తర్వాత మెల్లగా లాస్ట్ లాస్ట్ ఇయర్లో చేశారు ఇన్సూరెన్స్ కూడా. క్లెయిమ్ కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి వీళ్ళతోటి మాకు బజాజ్.
ఇన్సూరెన్స్ దాంట్లో అంటే సార్ ఇన్సూరెన్స్లో ప్రాక్టికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
కొద్దిగా వాళ్ళు వన్ చేసిన వన్ మంత్ దాకా క్లెయిమ్ ఇవ్వకపోవటము, ఈ ప్రాబ్లమ్స్ వల్ల కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు సరే ప్రాబ్లం ఏం లేదండి, చాలా వరకు హ్యాపీగానే ఉంది. డెత్ రేట్ కూడా తగ్గినాయి మాకు.
ఓవరాల్గా డెత్ రేట్ తగ్గింది. అంటే ఓవరాల్ మీ ఎక్స్పీరియన్స్లో మీరు అనుసరిస్తున్న పద్ధతులు మార్చుకోవడం మీ ఎక్స్పీరియన్స్ పైన వస్తుంది అంటారు.
సార్ మేజర్ వచ్చి వీటికి అడాప్టేషను, కొత్త ప్లేస్కి వచ్చేటప్పటికి మేతలు మా మా భోజనం ఫుడ్ తీసుకోవటం మానేస్తాయి సార్.
ఓకే,
బెంగ పెట్టుకొని ఎక్కువ చనిపోతాయి మాకు డిసీజ్ కన్నా కూడా ప్లేస్ మారటం వల్ల.
ఇది ప్లేస్ మారడం వల్ల. ఓకే
మన దగ్గర పుట్టి ఒక అలవాటు పడిన తర్వాత ఇప్పుడు బాగా సెట్ అవుతున్నాయి సార్ మాకు.
ఓకే. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు?
ఉస్మానాబాద్ అండి,
ఉస్మానాబాద్. దీని ఈ రకం దీని పేరు ఏమంటారు సార్?
ఉస్మానాబాద్ వెరైటీ.
ఉస్మానాబాద్. ఉస్మానాబాద్.
మేము తెచ్చింది షోలాపూరు, Osmanabad variety.
Okay. అంటే మీరు ఎంత ఏజ్ ఉన్నప్పుడు తీసుకొచ్చారు sir?
Two to four months, two to four teeths అంటాము జనరల్ దీని ఏజ్ లెక్కేసేటప్పుడు.
ఓకే ఓకే తీసుకు two years two.
ఆ ఏజ్లో తీసుకొచ్చాము. అంటే ఒక two years, కొన్ని ప్రెగ్నెంటు, కొన్ని నాన్ ప్రెగ్నెంటు అలాగన్నీ తీసుకొచ్చాం.
Okay okay. అయితే సార్ మార్కెటింగ్ ఎలా ఉంది సార్ ఇది? మార్కెటింగ్
ప్రస్తుతానికి మాకు మార్కెటింగ్ ఏజ్ ఏం లేదు. మొన్న ఇప్పుడిప్పుడే పుట్టిన పిల్లలు ఉన్నాయి, ఇప్పుడు వరకు ఇంకా మార్కెటింగ్కి ఏం పంపట్లేదు.
పంపట్లేదు. ఓకే ఓకే. దీనిపైనే గ్రోత్ చూసుకుంటా ఉన్నారు.
మేల్ మేల్స్ వరకే అమ్మాలి. ఇప్పుడు వరకు పెద్ద మార్కెట్ ఏజ్ రాలేదు, అందుకని వెయిట్ చేస్తున్నాం.
ఆ, ఆ. సార్ దీని అంటే ఇక్కడ మీ మీరంటే యజమానిగా దీనికి ఉన్నారు, దీంట్లో పనిచేసే వాళ్ళు లేబరు అంత సక్రమంగా ఉన్నారా సార్? కుదురుతోందా? చూసుకో.
లేబర్ ప్రాబ్లమే ఎప్పుడూ ఉండేదే, ఎక్కడున్నా వస్తుంటారు, త్రీ మంత్స్కి వెళ్ళిపోతుంటారు, మళ్ళీ ఇంకొకరిని వెతుక్కోవటం, అది కూడా కొద్దిగా మాకు ఫామ్ మీద కొద్దిగా ఇంపాక్ట్ పడతానే ఉంటుంది ఎప్పుడు.
ఆ, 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 ఆ. పడతా ఉంటుంది. ఓకే ఓకే ఓకే. అంటే మీకు ఇంకా ఇది కాక మేకలు గొర్రెలు కూడా ఇచ్చేస్తున్నారు కదా సార్, మేకలతో పోల్చుకుంటే గొర్రెలు బెస్ట్ అంటారా? గొర్రె
గొర్రెలు అంటే ఈ అడాప్టేషన్ ప్రాబ్లము ఇది ఏమి ఉండదు, మేత మేస్తూ ఉంటుంది, వేస్తూ ఉంటే తింటూ ఉంటుంది.
గొర్రెల్లో ఆ, ఆ.
యాక్చువల్ డిసీజులు తక్కువ, కిడ్స్ రేట్ ఎక్కువ అని దీనికి వెళ్ళాము మేము.
ఉమ్, ఉమ్,
బట్ కంపేర్ చేసుకుంటే దీంట్లో కిడ్స్ రేట్ ఎక్కువైనా కానీ దాని కిడ్స్ రేటు గ్రోత్ రేట్ ఎక్కువ, ఈక్వల్ అవుతుంది రెండు.
ఉమ్. ఓకే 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 సార్ ఇప్పుడు మీరు లైఫ్ స్టాక్ మిషన్ దాంట్లో లోన్ అప్లై చేసుకున్నారు కదా, అంటే ఇది మీరు మొత్తం దీనికి ఏమైనా సెక్యూరిటీ ఇచ్చారా గవర్నమెంట్కు?
బ్యా బ్యాంకర్ సెక్యూరిటీ తీసుకుంటారు సార్.
బ్యాంకర్ సెక్యూరిటీ తీసుకుంటారు,
యాక్చువల్ నాన్ సెక్యూరిటీ అంటారు, నాన్ సెక్యూరిటీ లేకుండా లోన్ ఇవ్వరు సార్ ఏ బ్యాంక్.
ఆ. లోన్ ఇవ్వరు banker. Okay okay. Central government scheme అయినా కూడా అక్కడ ఏదో ఒకటి సెక్యూరిటీ అయితే అడుగుతారు.
కంపల్సరీ అడుగుతారు.
సార్ ఇది మీది ఓన్ ప్లేసా లీజా సార్?
ఇది lease place sir.
Lease place. Lease తీసుకొని సెక్యూరిటీ ఇచ్చి మీరు లోన్ తీసుకున్నారు.
మా వేరే ల్యాండ్స్ కొలెటరల్ సెక్యూరిటీస్, మా ల్యాండ్స్ సెక్యూరిటీ తీసుకున్నారు.
సార్ అయితే ఈ మేకలు మీకు ఎంత కాలానికి మీరు లాభాల్లోకి వస్తారనుకుంటున్నారు?
ఇది మేము ఇప్పుడు సస్టై ప్రస్తుతానికి సస్టైనబుల్గా ఉన్నాం అంతే.
సస్టైనబుల్గా ఉన్నారు ప్రస్తుతానికి. ఆ, ఆ. డిఫ్- ఆ,
ప్రస్తుతానికి అండర్ లాస్ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇంకో టూ మంత్స్లో మాకు మధ్యలో ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బ్రీడింగ్ మొత్తం ఆపేసామండి.
ఆ,
కంప్లీట్ మేల్స్ని వదలకుండా రికవరీ వచ్చేదాకా ఆపినందుకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిపోయి ఇంకో టూ త్రీ మంత్స్లో ఎక్కువ డెలివరీ ఛాన్సెస్ ఉన్నాయండి మాకు.
ఆ. ఓకే,
ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కిడ్స్ రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎక్స్పెక్ట్ చేస్తాం. Okay okay sir, thank you sir. మీకు చాలామంది రైతులకు మీ ద్వారా మీ ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చి వాళ్ళు కూడా చేసుకోవడానికి స్కీమ్ గురించి కూడా చెప్పారు. Thank you sir.
Thank you.